హాయ్ అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో ఫేమస్ నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చేపల పులుసుని ఇలా చేస్తే నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా చేపల పులుసు చేయడానికి ఒక హాఫ్ కేజీ చేపల్ని ఇలా వాష్ చేసుకొని నీళ్ళు కారేట్టు ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఈ చేపల్ని ఉప్పు వేసి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే మనకి నీచు వాసన లేకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెం ఇవి వేగిన తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకొని దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు దీన్ని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలను కూడా వేసుకొని మెత్తగా అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలు మెత్తగా అయ్యే వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు బాగా మెత్తగా అయిన తర్వాత దీంట్లోని పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ చేపల పులుసులో కారం ఎక్కువగానే పడుతుంది. మీరు తినే రుచిని బట్టి మీరు కారంని పెంచుకొని కానీ తగ్గించి కానీ వేసుకోవచ్చు. ఇలా ఒక వన్ మినిట్ వరకు బాగా కలుపుకున్నాక దీంట్లోని ముందుగానే నానబెట్టిన చింతపండు రసంని వేసుకోవాలి. ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని నానబెట్టి దాని గుజ్జుని ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా చింతపండు గుజ్జు వేసి ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నాక దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని ఈ పులుసుని బాగా ఉడికించుకోవాలి. ఈ పులుసు మరింత టేస్టీగా రావడానికి దీంట్లో మనం పచ్చి మామిడికాయని వేసుకోవాలి. ఒక పచ్చి మామిడికాయని తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ పులుసు బాగా మరిగిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోని మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఈ చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. మనం వేసుకునే మామిడికాయ పులుపుని బట్టి సగం కానీ మొత్తం కానీ వేసుకోవాలి. ఇలా ఈ చేప ముక్కలు మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నుండి పదహైదు నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టకుండా గిన్నెతోనే ఇలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నుండి పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే మన చేప మంచిగా ఉడుకుతుంది. ఈ చేపల పులుసుని ఇలా గిన్నెతోనే కలుపుకుంటూ పోవాలి. మనం చేపలు వేసిన తర్వాత గరిటె పెడితే చేపలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం గరిటె పెట్టి కలపకూడదు. ఇలా ఒక రెండు మూడు సార్లు బాగా కలిపితే మనం వేసిన చేప ముక్కలు మామిడికాయ ముక్కలు బాగా కలిసి ఉడికిపోతాయి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఈ చేపల పులుసుని స్టవ్ పై నుండి దింపి దీన్ని బాగా చల్లగయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి.
ఈ చేపల పులుసు చేసిన వెంటనే కాకుండా మూడు నాలుగు గంటలు పక్కన పెడితే ఈ చేపలు ఈ పులుసులో బాగా తడిసి మరింత టేస్టీగా తయారవుతాయి. పులుసు కూడా మరింత టేస్టీగా అవుతుంది. ఇలా చేసుకున్న ఈ చేపల పులుసుని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.